పోయిన శనివారం మనకి మూడు వేల రూపాయలు అయింది కదా, ఈ శనివారం ఎంత చూడండి. పోయిన శనివారం మూడు వేల రూపాయలు ఎట్లయిందో తెలుసుకోవాలనుకుంటే ఇట్లా మన ఛానల్లో ఆ వీడియో పోయి చూడండి, మీకే అర్థమైతే ఎట్లయిందో. ఈ రోజు ఎంతైందని తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. గుడ్ మార్నింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి టైం ఆరు తొమ్మిది అవుతుంది, ఆగస్ట్ ఐదు శనివారం. మనం ఈ శనివారం ఎట్లుండబోతుందో చూద్దాం. పోయిన శనివారం అయితే మూడు వేలు తీసినాం కదా మనం. ఇక Ola, Uber, Rapido, Uber, Rapido, Ola మూడైతే ఆన్ చేస్తా, చూద్దాం మరి ఎలా ఉండ ఎట్లా ఉండబోతుందో. అసలు లాంగ్లో కొడుతున్నాం కదా, ఈ వారం మొత్తం డల్డల్లే ఉంది. చలో లాగిన్ చేద్దాం మరి. టైం చూడండి పదకొండు ఇరవై అవుతుంది మధ్యాహ్నం, ఏప్రిల్ ఐదు మధ్యాహ్నం. పొద్దున ఆరు అయితే వచ్చినాం మనం, ఐదు గంటలైంది. ఐదు గంటలు శనివారం. ఇలా శనివారం ఎట్లుంటుంది ఎట్లుంటుంది కూడా పర్లేదు. పోయిన వారం మనం మూడు వేలు కొట్టినాం కదా, ఈ వారం మరి ఇన్సెంటివ్ లాంగ్లు కొడుతున్నాం. ఎండ మాత్రం వాసిపోతుంది. ఇగో పొద్దున పొద్దున మనం చూసారు కదా, పొద్దున స్టార్ట్ చేయగానే ఒకటి చెర్లపల్లి రైల్వే స్టేషన్ పడ్డది, ఇరవై రెండు కిలోమీటర్లు. మళ్ళీ ఆడికెళ్ళి చెర్లపల్లి బస్ స్టాప్ నుంచి పార్సల్ పడ్డది. పార్సల్ తీసుకోలేదు, పార్సల్ కాదు కానీ మనిషి పెట్టి మనం పార్సల్ ఇచ్చిండు, తీసుకోలేదు. రోడ్ బాగాలేదు, ప్లస్ మళ్ళీ అమౌంట్ తక్కువ ఇస్తుండే అని చెప్పి మనకి ఇక ఏదో కొన్ని రీజన్ల వల్ల అది క్యాన్సిల్ చేసినాం. క్యాన్సిల్ చేయగానే చెర్లపల్లి బస్ స్టేషన్ నుంచి దిల్సుఖ్ నగర్ బస్ స్టాప్ పడ్డది, ఇరవై కిలోమీటర్లు. దిల్సుఖ్ నగర్ నుంచి హిమాయత్ నగర్ పడ్డది. హిమాయత్ నగర్కు డెబ్బై రూపాయలు ఏమో వచ్చింది, టోటల్ నాలుగు వందల చిల్లర అయింది. ఆడికెళ్ళి హిమాయత్ నగర్ రాగానే టిఫిన్, చాయ్, టిఫిన్ బ్రేక్ ఇచ్చేసి మనం ఆడికెళ్ళి మళ్ళీ ఏఐజీ హాస్పిటల్ గచ్చిబౌలి ఉంది కదా, గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్ డ్రాప్ చేసి ఆడికెళ్ళి మెల్లగా వస్తున్నాం. ప్రస్తుతానికి మెహదీపట్నం మాసబ్ ట్యాంక్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న ఎండ మాత్రం తుర్రం అంటుంది, అసలు ఎటు ఊబదెత్తలేదు. చెట్టు నీడ కాగినా చూపిస్తామన్న. టోటల్ ఎంత అయింది ఇప్పటికే ఐదు గంటలకి ఊబర్ ఒకటే. ఎన్ని రైడ్లు? నాలుగు రైడ్లు. ఇప్పుడు నాలుగు రైడ్లకి నాలుగు రైడ్లు ఇవి ఊబర్లు అయినాయి. ఫైవ్ సెవెంటీ త్రీ అయింది. ఐదు గంటలకి ఐదు వందల డెబ్బై రూపాయలు. ఇలా ముప్పై రూపాయలు కట్ చేసుకుంటాడు కాబట్టి ఐదు వందల నలభై రూపాయలు ఐదు గంటలకి. సాయంత్రం చూద్దాం మరి, ఇప్పుడు పోయి రెస్ట్ తీసుకోమనుకుని ఎన్ని గంటలకు వస్తున్నాం చేద్దాం మరి. ఇలా ఫైల్ అయితే కావాలి, రూమ్ రేట్ కట్టేది ఉంది రేపు ఎల్లుండి ఏమవుతుందో. ఓకే, ఏమైతుంది చేయాలి, కంపల్సరీ కట్టాల్సిందే. గుర్రం గుడ్డి అయినా దాన తప్పదు కదా, అట్లా ఉంటుంది అన్నట్టు మనతో వ్యాపారం. మళ్ళా మన ఓనర్ సాబ్ కూడా విన్నాడు కదా, కట్టకపోతే ఒకరోజు అటో ఇటో కట్టాల్సిందే. Okay, stay tuned, thank you. Time చూడండి మూడు నలభై ఐదు అవుతుంది. మనం మధ్యాహ్నం ఆపించినాం కదా పదకొండు నలభైకి పదకొండు బాకి. ఇప్పుడు శనివారం అని చెప్పి జల్ది వచ్చిన, లేకపోతే నాలుగు గంటలకు ఐదు గంటలకు అట్లా వస్తుంది. కానీ శనివారం కదా జల్ది వచ్చిన ఆర్డర్లు తక్కువ ఉంటాయి, జల్ది పోతుంది మనకు కాబట్టి. ఓకే, ఏప్రిల్ ఫైవ్ టైం కూడా కనబడుతుంది, డేట్ కూడా కనబడుతుంది. సాయంత్రం వచ్చిన ఆన్ చేద్దాం మనం. ఇప్పుడు పొద్దున ఐదు గంటలకి ఐదు వందల డెబ్బై రూపాయలు అయింది. ముప్పై రూపాయలు మన ఊబరోడు మింగేసిండు. రోజు ముప్పై రూపాయలు తీసుకుంటాడు ఎన్ని ఆర్డర్లు కొట్టినా కూడా. అంటే మరీ ఒకటి కూడా కొట్టకపోతే తీసుకోడు, అందరం ఒకటి కూడా కొట్టకపోతే తీసుకుంటారు అనుకుంటారు కానీ లేదు, అది ఎప్పుడైనా అప్డేట్ కాకపోతే ఇట్లా తీసుకుంటాడు. అట్లా ఊబర్ ఆన్ చేసిన, ర్యాపిడో కూడా ఆన్ చేస్తున్నా. పొద్దున ఓన్లీ ఊబర్ మాత్రమే కొట్టినాం కదా, ఊబర్ మాత్రం పడ్డాయి అనుకో లాంగ్లు.
రేపు ఒక్కరోజు చూసి మన కొడితే కొంచెం కొట్టేసి రేపు సండే కదా, మనం ఎల్లుండి నుంచి మళ్ళీ మన ఇదే ఇన్సెంటివ్ ఇస్తే ఇట్లా కంటిన్యూ చేద్దాం. అప్పుడు ఓలా కూడా ఆన్ అయిపోయింది. Okay, subscribe, thank you. Time చూడండి, పదిన్నర అవుతుంది. శనివారం ఏప్రిల్ ఐదు. పోయిన శనివారం మనకి మూడు వేల రూపాయలు అయింది కదా, ఈ శనివారం ఎంత చూడండి. పోయిన శనివారం మూడు వేల రూపాయలు ఎట్లయిందో తెలుసుకోవాలనుకుంటే ఇట్లా మన ఛానల్లో ఆ వీడియో పోయి చూడండి, మీకే అర్థమైతే ఎట్లయిందో. ఈ రోజు ఎంత అయిందని తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. ఇంకో మనకి ర్యాపిడోలో జీరో, ఓలాలో జీరో, మైనస్ యాభై ఉంది. ఊబర్లో ఒకటే మాత్రం అయింది పదకొండు వందల ఎనభై ఏడు. ఎన్ని గంటలకు స్టార్ట్ చేసినాం మనం? మూడు నలభైకి స్టార్ట్ చేసినాం కదా, ఆల్మోస్ట్ పది నలభై అవుతుంది, అంటే ఏడు గంటలు. పొద్దున ఐదు గంటలు చేసినాం, ఇప్పుడు ఏడు గంటలు, ఎంత పన్నెండు గంటలు. పన్నెండు గంటలకి లెవెన్ ఎయిటీ, అంటే ఆల్మోస్ట్ గంటకు వంద, పన్నెండు వందల రూపాయలు అయినట్టు అనుకుంది. గంటకు వంద అయినట్టు ఈ శనివారం మనకి పన్నెండు గంటలకి పన్నెండు వందలు అయింది. పోయిన శనివారం ఆల్మోస్ట్ అంతే పదమూడు గంటలు పదిహేను గంటలు చేసినాం, మూడు వేల రూపాయలు చేసినాం. ఎప్పుడైనా ఎట్లా చేసిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఉంటుంది వీడియో, పోయి చూడండి. ఆ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియో కూడా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం మీద అయితే ఇది. రేపు చేస్తామో లేదో తెలియదు. రేపు శ్రీరామనవమి, అందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. రేపు హాలిడేనే అనుకోండి. ఇంకా ఎల్లుండి నుంచి చూద్దాం మరి ఏం చేద్దాం అనేది. Okay, thank you, stay tuned.